టీడీపీ రీ ఎంట్రీ, తెలంగాణ పాలిటిక్స్ లోకి పునరాగమనం. ఆ పార్టీలో చేరేందుకు నేతల ఆసక్తి, గ్రేటర్ పరిధిలోనే ఎక్కువ పట్టు. ఆ తర్వాత ఉమ్మడి ఖమ్మంలోనూ బీఆర్ఎస్ నుంచి వలసలకు ఛాన్స్. ఇప్పటికే ప్రకటించిన తీగల మల్లారెడ్డి అల్లుడు మర్రి అదే బాటలో. ఫైనాన్షియల్ సేఫ్టీ కోసమే నిర్ణయమా? రాష్ట్రంలో కోలుకోవడం సాధ్యమయ్యే పనేనా? వాస్తవానికి మనం ఇక్కడ చూసుకోవాలి, ఇక మల్లారెడ్డి కాక టీడీపీలోకి వెళ్ళి వచ్చి టీఆర్ఎస్లో చేరగానే చంద్రబాబు నాయుడు అడ్డగోలుగా తిట్టిండు. ఆ వీడియోలన్నీ మనం చూడొచ్చు. ఇప్పుడు ఏముందంటే ప్రజలారా, ఒక్క విషయం మనం ఆలోచించుకోవాలి. ఏ పార్టీలకు నాయకుడు పోతే ఇక ఇడిచిపెట్టిన పార్టీని అడ్డగోలుగా తిట్టాలి, వేరే పార్టీలకు జంప్ కావాలి. అదే నీతిమాలిన రాజకీయాలు, దిక్కులేని రాజకీయాలు చేస్తున్నారు. నీతి నియతి ఏముండదు. ఒక్కసారి మీకు చెప్పాలంటే నెక్స్ట్ వచ్చేటటువంటి ఎలక్షన్స్లో తెలంగాణలో బీజేపీ, టీడీపీ, ఈ జనసేన ఉన్నటువంటి బీఆర్ఎస్ కూడా దాంట్లోనే కలుస్తుంది అనుకో, అందరు కలిసి ఒక కూటమయ్యి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేటటువంటి ఆలోచన ఉంది. సో కార్యకర్తలంతా ఆగమాగం అవుతారు. ఈనాడు మళ్ళా టీడీపీని తీసుకొస్తారు ఖచ్చితంగా. ఈనాడు కేంద్రంలో పాలించేటటువంటి బీజేపీ, అదేవిధంగా ఏపీలో ఉన్నటువంటి ఆ కూటమి ప్రభుత్వము ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో నెక్స్ట్ టైం ఎలక్షన్స్ వచ్చేటటువంటి ఎలక్షన్స్లో ఖచ్చితంగా ఇక్కడ కూటమిని ఏర్పాటు చేయబోతున్నారు. ఈనాడు కాంగ్రెస్ ఒకటి వన్ సైడ్ అవుతుంది, ఎంఐఎం ఒక వన్ సైడ్ అవుతుంది, కానీ అది కూడా ఏదో ఒక పార్టీకి సపోర్ట్ చేస్తుంది. సో ఖచ్చితంగా ఈ విధమైనటువంటి రాజకీయం తెలంగాణ రాష్ట్రంలో రాబోతుంది. తెలంగాణ రాజకీయాల్లోకి టీడీపీ మళ్లీ ఎంట్రీ ఇవ్వబోతోంది. దాదాపు దశాబ్ద కాలంగా తెలంగాణలో సైలెంట్ మోడ్లోకి వెళ్లిపోయిన టీడీపీ మళ్లీ పూర్వ వైభవం సాధించేందుకు పావులు కదుపుతుంది. రాష్ట్రంలో బీఆర్ఎస్ కనుమరుగు అవుతుండడంతో కాంగ్రెస్ బీజేపీలోకి వెళ్లలేక టీడీపీ బాట పట్టేందుకు కొంతమంది నేతలు అటువైపు దృష్టి సారించారు. ఈ క్రమంలోనే తెలంగాణ పాలిటిక్స్ లో టీడీపీ చర్చనీయాంశం అవుతోంది. ప్రస్తుతం తెలంగాణలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో టీడీపీలో చేరితేనే సేఫ్ సైడ్ లో ఉంటానని భావించిన కొంతమంది నేతలు మళ్లీ టీడీపీ రేసులోకి తీసుకురావాలని ప్రయత్నిస్తున్నారు. దీనికి తోడు ఇప్పటికే ఏపీలో అధికారంలో ఉన్న టీడీపీకి తెలంగాణలోనూ పట్టు చిక్కించుకునేందుకు అవకాశాలు కనిపిస్తుండటంతో టీడీపీ అధినేత చంద్రబాబు సైతం ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. వాస్తవానికి తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో టీడీపీకి బలమైన క్యాడర్ ఉందనే అభిప్రాయం నేతల్లో లేకపోలేదు. దీనికి అనుగుణంగానే బీఆర్ఎస్ కు ప్రత్యామ్నాయంగా టీడీపీకి పూర్వ వైభవం తీసుకొచ్చేందుకు కొద్ది రోజులుగా ఆ పార్టీ ప్రయత్నాలు మొదలుపెట్టింది. అందులో భాగంగానే గతంలో టీడీపీలో క్రియాశీలకంగా వ్యవహరించి ఎటువైపు వెళ్లలేక స్తంభంగా ఉండిపోయిన లీడర్లందరినీ టీడీపీలోకి తిరిగి రప్పించుకోవాలని చూస్తున్నట్లు తెలుస్తోంది. ఇది వాస్తవం ప్రజలారా. ఈనాడు బీజేపీ ఇటు కాంగ్రెస్, ఈ బీఆర్ఎస్ అయితే మొత్తం గ్యారేజ్లో ఉన్నది కాబట్టి మా పరిస్థితి అగమ్య గోచరంగా ఉందని చెప్పేసి ఈనాడు నాయకులు టీడీపీలో మళ్ళా జాయిన్ కావడానికి ఆసక్తి చూపుతున్నారు. ఇది నిజం, వాస్తవం. ఇలా టీడీపీ తెలంగాణ రాష్ట్రంలో రీఎంట్రీ ఇస్తుంది. బీజేపీ, జనసేన, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, ఈనాడు చంద్రబాబుకి మరి ఎంతో మంది ఫ్యాన్స్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. సో గతంలో ముఖ్యమంత్రిగా చేసినారు తెలంగాణ రాష్ట్రంలో ఉమ్మడిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ. ఈనాడు ఖచ్చితంగా మల్లారెడ్డి, ఆయన అల్లుడు, కొడుకులు, అదేవిధంగా తీగల కృష్ణారెడ్డి, మెయిన్ మెయిన్ లీడర్లు ఖచ్చితంగా టీడీపీని మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో తీసుకొస్తారు. కార్యకర్తల పరిస్థితి ఆగమాగం అవుతుంది. వాళ్ళ ఆస్తులు కాపాడుకోనికి ఈ విధమైనటువంటి డ్రామాలు చేస్తున్నారు.